అరే, చక్కెర అంటే గుర్తుకొచ్చింది. మస్తు మంది డయాబెటిక్స్ తోని చాలా చాలా ప్రాబ్లమ్ ఫేస్ చేస్తారు. రోజు ఇన్సులిన్ తీసుకొని మస్తు రకాల మందులు మింగుడు పెద్ద యాష్ట. మా ఇంట్లో కూడా డయాబెటిక్స్ ఉంటే ఇది స్వస్తిక్ ఎలక్ట్రోపతి క్లినిక్ నుంచి ఈ ప్లాంట్ బేస్డ్ లిక్విడ్ ఆర్డర్ పెట్టినాం అన్నట్టు. వీళ్ళ దగ్గర ఏంటంటే మనం రిపోర్ట్స్ వాళ్ళకి వాట్సాప్లో పంపిస్తే దాన్ని బట్టేసి మనకి లిక్విడ్ ఇస్తారు. రోజు మూడు పూటలు 10 గల చుక్కలు నీళ్ళలోనో సల్లలోనో కట్టుకొని తాగితే అయిపోతుంది. వీళ్ళ దగ్గర ఓన్లీ డయాబెటీస్ కాదు, చాలా రకాల డిఫరెంట్ డిఫరెంట్ డిసీజెస్కి అన్ని ఎలక్ట్రోపతి వేలో మంచిగా ప్లాంట్ బేస్డ్ లిక్విడ్స్ తోని ఇస్తారు అన్నట్టు. మీరు కావాలంటే డీటెయిల్స్ ఇస్తే కనుక్కోర్రి. మా ఇంట్లో కూడా జర షుగర్ తగ్గుముఖం పట్టింది, ఇన్ఫర్మేటివ్గా ఉంటుందని మీ అందరికి share.
Kolkata Kiranmai ladies tailors tailoring and మగ్గం ట్రైనింగ్ సెంటర్. మహారాణుల అందాన్ని పెంచే designer latest fashion blouses, dresses, lehengas అన్ని రకాల మోడల్స్ లో అతి తక్కువ ధరలకే స్టిచ్చింగ్ చేయబడును. ప్లెయిన్ బ్లౌజ్ స్టిచ్చింగ్ 100 రూపాయలకే, పైపింగ్ బ్లౌజ్ స్టిచ్చింగ్ 200 రూపాయలకే, ప్రిన్స్ కట్ బ్లౌజ్ స్టిచ్చింగ్ 350 రూపాయలకే.
Over 50,000 students were trained offline in Kennedy Institute, Tenali, spanning 45 years. Now we are planning to go online. Contact Director BJRK.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
ఈ చెట్లను పెంచకండి, మీ ఆరోగ్యానికి హానికరం. ఇదేంటి, చెట్లు పెంచితే మంచిదే కదా? అయితే ఈ చెట్లు మాత్రమే ఎందుకు పెంచకూడదు? ఈ విషయం తెలుసుకోవాలంటే తప్పనిసరిగా ఈ వార్తను చూడాల్సిందే. ఈ చెట్ల గాలి పీల్చారా, మీ ఆరోగ్యానికి ముప్పు వాటిల్లుతుంది. ఈ మొక్కల పేరు కోనోకార్పస్. ఊరంతా పచ్చదనంతో నిండి చూసేందుకు ఎంతో ఆహ్లాదకరంగా కనిపించే ఈ చెట్ల నుండి వచ్చే గాలి ప్రజల ఆరోగ్యాన్ని దెబ్బతీస్తుందని సైంటిస్టులు తేల్చి చెప్పేశారు. మన తెనాలిలో కూడా ఈ రోడ్ల మధ్యలో ఎంతో అందంగా ఉండే ఈ చెట్లను గత ప్రభుత్వం హయాంలో పెంచారు. ఈ చెట్ల వల్ల వాతావరణ కాలుష్యంతో పాటు బాగా ఎత్తుగా పెరగటం వల్ల స్ట్రీట్ లైట్ల కాంతి కూడా రోడ్డుపైన పడక చీకటిగా మారిపోయాయి. దీంతో ప్రజలకు అసౌకర్యంగా మారింది. పైగా ఈ చెట్లు విపరీతంగా నీటిని పీల్చేస్తున్నాయి. ఈ చెట్లపై పక్షులు గూళ్ళు కూడా కట్టవని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. జంతువులు కూడా వీటి ఆకులు తినవు. రోడ్ల మధ్యలో డివైడర్లలో ఈ చెట్లు పెంచితే ఎత్తుగా పెరుగుతాయని, అందువల్ల రోడ్లకు ఇరువైపులా వెళ్లే వాహనదారులకు కళ్ళల్లో లైటింగ్ పడదని భావించి చెట్లను ఎత్తుగా పెంచుతున్నారు. కానీ వీటి వల్ల ఎంతో ప్రమాదం ఉందని, వీటి పుప్పొడి ప్రజా ఆరోగ్యాన్ని అస్తవ్యస్తం చేస్తుందని తెలియక ఈ చెట్లను పెంచారు. వెంటనే వీటిని తొలగించాలని ప్రజలు తెనాలి శాసనసభ్యులు, రాష్ట్ర మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ దృష్టికి తీసుకురాగానే రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ పట్టణంలోని ప్రధాన రహదారుల వెంట పెదరావూరు నుండి విజయవాడ వైపు వెళ్లే రహదారికి డివైడర్ల మధ్యలో ఉన్న ఈ కార్పస్ చెట్లను వెంటనే తొలగించాలని ఆదేశించారు. మున్సిపల్ అధికారులు ఈ చెట్లను నరికించే పనిలో నిమగ్నమయ్యారు. ప్రజా ఆరోగ్యం దృష్ట్యా మంత్రి నాదెండ్ల మనోహర్ తీసుకున్న చర్యలకు ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.